Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న పదహైదో భాగాన్ని వినేద్దాం. మధు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న రోజు ఆగస్ట్ ఫస్ట్ వచ్చేసింది. అదేనండి మధు ఫస్ట్ డే షూటింగ్. నిజం చెప్పాలంటే నిన్న నైట్ రేజింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి దాదాపు తెల్లవారుజామున మూడైంది. కొన్ని గంటల్లో షూటింగ్ కదా, సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. దాంతో ఉదయం ఆరింటికే ఫ్రెష్ అయిపోయి కిందికి వచ్చేసింది. విరాట్ కూడా చాలా లేట్గా పడుకున్నాడు కాబట్టి బహుశా లేచుండడు అనుకుంటూ హాల్లోకి వచ్చింది. కానీ ఆమెని ఆశ్చర్యానికి గురి చేయడం కంకణంగా కట్టుకున్నాడు కాబోలు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ విరాట్ లివింగ్ రూమ్లోనే కూర్చొనున్నాడు. అసలు విరాట్కి లివింగ్ రూమ్లో కూర్చొని వర్క్ చేసుకుంటే అలవాటు, ఇంతకు ముందు లేదే. మధు రావడంతోనే విరాట్కి ఈ కొత్త అలవాటు వచ్చిందని చెప్పనక్కర్లేదనుకుంటా. సీరియస్గా అలా వర్క్ చేసుకుంటూ ఉంటే విరాట్ చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు మధు కళ్ళకి. నిన్న విరాట్తో తను గడిపిన క్షణాలు గుర్తుకొచ్చాయి. తెలియకుండానే బుగ్గలు ఎరుపెక్కాయి. లివింగ్ రూమ్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ విరాట్ గారు అంది. గుడ్ మార్నింగ్ మధు, ఎందుకు ఎర్లీగా లేచావు, కాసేపు పడుకో అన్నాడు జెంటిల్ వాయిస్తో. మీరు కూడా అదే టైంకి పడుకున్నారు, మీరు కూడా కాసేపు పడుకోవచ్చు కదా అంది అల్లరిగా నవ్వుతూ. చాలా మెయిల్స్ చెక్ చేయాల్సి ఉన్నాయి, అంత వర్క్ పెట్టుకుని ఎలా పడుకునేది చెప్పు అన్నాడు విరాట్ మధు కేసు కూడా చూడకుండా వర్క్ చేసుకుంటూ. నాది కూడా సేమ్ ప్రాబ్లం, ఈరోజు ఫస్ట్ డే షూటింగ్ అనే ఆనందంలో నిద్ర పట్టలేదు, ఒకసారి డైలాగ్స్ కూడా చూసుకుందామని అని నవ్వింది మధు. సరే నేను తలూపాడు విరాట్. కాసేపు ఇద్దరు వాళ్ళ వాళ్ళ వర్క్స్లో బిజీగా గడిపారు. మెయిల్స్తో బిజీగా విరాట్ ఉంటే డైలాగ్స్ చూసుకుంటూ మధు ఉంది. విరాట్ ల్యాప్టాప్ మీద టైప్ చేసే శబ్దం తప్ప వేరే ఏ శబ్దాలు లేవక్కడ. కాసేపట్లో సన్నీ కళ్ళు నలుపుకుంటూ మధు ఆంటీ రూమ్లోకి వెళ్ళాడు అలవాటు ప్రకారం. బట్ ఆ రూమ్లో ఆంటీ లేదు. అలాగే నిద్ర కళ్ళతో లివింగ్ రూమ్ కేసు చూశాడు. ఆంటీ కనిపించింది. అలాగే మత్తులో నడుచుకుంటూ మధు కూర్చున్న సోఫా మీదకెక్కి మధు ఒళ్ళో తలపెట్టుకుని బజ్జున్నాడు. షాక్ తింది మధు. తన పెదవులపై చిరునవ్వు వచ్చింది. అప్రయత్నంగా స్క్రిప్ట్ని పక్కన పెట్టేసి ఒక చేత్తో సన్నీ తలని నిమురుతూ రెండో చేతిని సన్నీ మీద ఉంచింది. విరాట్ వాళ్ళిద్దరికేసి తదేకంగా చూడసాగాడు. టైపింగ్ శబ్దం ఆగిపోవడంతో తలెత్తి చూసింది మధు. ఎందుకోగాని ఈరోజు విరాట్ మధు చూపుల్ని తట్టుకోలేకపోయాడు. మేబీ నిన్నటి ప్రభావమేమో. తలదించుకుని టైపింగ్ కంటిన్యూ చేశాడు. కొన్ని నిమిషాల తర్వాత విరాట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మధు కేసు చూసి, వాడిని గిరికి అప్పగించు మధు, నువ్వు రెడీ అవ్వు అన్నాడు. It's okay, నిన్న నేను చెప్పిన విషయం గురించి మరొక్కసారి ఆలోచించండి Virat. Sunny needs a mother అంది. విరాట్ ఏం మాట్లాడలేదు. ఎవరో ఎస్ చెప్తారని ఎదురు చూడ్డం మానేసి సన్నీకి మంచి మదర్ని వెతకండి అంది ఎటో చూస్తూ.
నేను ఎస్ చెబుతుందని ఎదురు చూస్తున్న అమ్మాయే సన్నీకి మంచి మదర్ అవుతుందని నా ఫీలింగ్ మధు అన్నాడు విరాట్ సీరియస్గా. మధుకి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఒక్కసారిగా ఆమె ముఖంలో ఏదో అనీజినెస్ చోటు చేసుకుంది. అది గమనించిన విరాట్, ఇన్ కేస్ ఆ అమ్మాయి కన్నా బెటర్గా ఎవరన్నా కనిపిస్తే డెఫినెట్గా పెళ్లి చేసుకుంటా అన్నాడు. మధుని రిలాక్స్ చేయడానికి అన్నాడే కానీ అది జరిగేది కాదని విరాట్కి తెలుసు. బట్ ఆ మాట వినడంతోనే మధు పెదవులు విచ్చుకున్నాయి. That's good అంది. All the best for your new movie. మనసు పెట్టి వర్క్ చేయి మధు, ఏ ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పు, I will solve it అన్నాడు Virat. Thank you so much అండి అంది చిరునవ్వుతో మధు. మధు కన్నా చాలా ముందే సమీరా షూటింగ్ లొకేషన్కి వచ్చేసింది. మేకప్ అసిస్టెంట్ రమ్య కొత్తగా ఈ ఫీల్డ్కి వచ్చిన అమ్మాయి. ఆ అమ్మాయి సమీరాకి పెద్ద అభిమాని. సమీరాని చూడడంతోనే ఆమె ముఖం సంతోషంతో విప్పారింది. తన ఫేవరెట్ హీరోయిన్కి తను మేకప్ చేయడమా తలుచుకుంటేనే ఆ అమ్మాయి ఒళ్ళు పులకరించిపోతుంది. సమీరాని చూస్తూనే ఈ మూల నుంచి ఆ మూల వరకు నవ్వి గుడ్ మార్నింగ్ మేడం అంది. ఆమె ముఖంలో సంతోషాన్ని గమనించిన సమీరా ఆ మేకప్ ఆర్టిస్ట్ని చూసి చిరునవ్వు నవ్వింది. ప్రశాంతమైన సమీరా ఫేస్ చూసి ఆ అమ్మాయి, మేడం నేను మీకు పెద్ద ఫ్యాన్ని తెలుసా, మీరు చేసే మూవీకి మేకప్ ఆర్టిస్ట్ అసిస్టెంట్గా నేను ఉండడం నా అదృష్టం, అసలు నమ్మలేకపోతున్నాను అని తన చేతిని తనే గిల్లుకొని ఆ అని అరిచింది. సమీరా కిలకిలా నవ్వింది. మీ నవ్వుకి నేను పిచ్చ ఫ్యాన్ని మేడం అంది రమ్య. సమీరా నవ్వుతూ నీ పేరు అని హుందాగా అడిగింది సమీరా. నా పేరు రమ్య మేడం అని సమాధానం చెప్పింది అమ్మాయి. రమ్య, నేను ఆల్రెడీ మేకప్ చేసుకునే వచ్చాను, నాకు కొంచెం మేకప్ టచ్అప్ వేస్తావా ప్లీజ్ అంది చాలా రిక్వెస్ట్గా. అయ్యో అది నా అదృష్టం మేడం అంది రమ్య ఎక్కడలేని ఉత్సాహంతో. మేకప్ చేయించుకుంటూ రమ్య ఫ్యామిలీ గురించి ఆరా తీసింది సమీరా. ఆ అమ్మాయిది లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇంట్లో అందరూ పనిచేస్తే తప్ప ఇల్లు గడవడం కష్టం. కానీ ఆ అమ్మాయికి రిచ్ లైఫ్ అంటే ఇష్టం. ఇష్టం కాదు, అదే ఆ అమ్మాయి జీవితాశయం. ఆ విషయం తెలుసుకుంది సమీరా. మేకప్ ఫినిష్ అయిన తర్వాత రమ్య చేతిలో పదివేలు పెట్టింది. రమ్య కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. దేనికి మేడం అని అడిగింది ఆశ్చర్యంగా. నా చెల్లెల్లాంటి దానివి నువ్వు, నీకు నచ్చినవి కొనుక్కో ప్రేమని కురిపిస్తూ చెప్పింది సమీరా. రమ్య అవాక్కైంది, నోట మాట రాలేదు. అయ్యో వద్దు మేడం అంది మొహమాటంగా. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించి, ఈ పదివేలు నీకు దేనికన్నా పనికొస్తాయేమో ప్రేమగా చెప్పింది సమీరా. రమ్య కళ్ళు మూసుకొని ఆలోచిస్తే తనకున్న డ్రీమ్స్కి ఈ పదివేలు అస్సలు సరిపోవని అర్థమైంది. మేడం నాకు చాలా ఖర్చులున్నాయి అంది రమ్య పదివేల కేసు చూస్తూ ఆశగా. నీకెప్పుడు డబ్బులు కావాలన్నా నన్ను అడుగు సరేనా చిరునవ్వుతూ చెప్పింది సమీరా. ఇక రమ్య ఆనందానికి హద్దులు లేవు. మీరు దేవత మేడం, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత మంచివారని, దయాగుణం కలవారని. మీకోసం నేను ఏమన్నా చేస్తాను మేడం అంది ఆవేశంగా. హహ, తప్పకుండా, నువ్వు నా చెల్లెలివి, నాకు ఏం కావాలన్నా నిన్నే అడుగుతాను సరేనా అంది నవ్వుతూ సమీరా.
మేకప్ కంప్లీట్ చేసుకుని బయటికి వెళ్ళబోతూ ఏదో గుర్తుకొచ్చి తలుపు దగ్గరే ఆగిపోయింది సమీరా. వెనక్కి తిరిగి, రమ్య నువ్వు నా కోసం ఒక చిన్న పని చేసి పెడతావా అని అడిగింది చాలా రిక్వెస్ట్గా. అయ్యో తప్పకుండా మేడం, మీరు ఆర్డర్ వేయండి, నేను చిటికలో చేసేస్తాను అంది అత్యుత్సాహంగా రమ్య. సమీరా చెప్పిన పని చేసి తన ఇంప్రెషన్ కొట్టేస్తే ఇక తనకి డబ్బులే డబ్బులు. ఒక చిన్న ప్యాకెట్ రమ్య చేతిలో పెట్టింది సమీరా. ఇందులో ఒక కెమికల్ పౌడర్ ఉంది, దీనిని వాడడం వల్ల పెద్ద సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండవు, కాసేపు ఇరిటేషన్ ఉంటుందంతే. ఈ పౌడర్ని నువ్వు మధుకి తెలియకుండా తనకి చేసే మేకప్ క్రీమ్లో కలిపేసి తనని మేకప్ చేయాలి, అంతే సింపుల్. నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పింది. కానీ మనసులో కొంచెం డౌట్ ఉంది రమ్య మీద సమీరాకి, తను ఒప్పుకుంటుందో లేదో అని. కానీ తన్ని ఒప్పించడం కన్నా ప్రస్తుతానికి వేరే ఆప్షన్ లేదు, అందుకే ప్రొసీడ్ అయింది. బట్ సమీరా భయపడట్టుగా రమ్య ప్రవర్తించలేదు. ఓస్ ఇంతేనా, ఇదెంత పని మేడం, నేను చేసేస్తాను, మీరు నా దేవత అంది. సమీరాకి హెల్ప్ చేసే అవకాశం రావడం తన పూర్వజన్మ సుకృతంగా భావించినట్టు అంది రమ్య. ఈ పని ఎంతవరకు పర్ఫెక్ట్గా చేస్తుందనే డౌట్ ఉన్నా కొంచెం రిలాక్స్ అయింది సమీరా. ఒకటి గుర్తుపెట్టుకో రమ్య, ఈ విషయం మీద అస్సలు మధుకి డౌట్ రాకూడదు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, ఏది ఏమైనా నా పేరు బయటికి రాకూడదు, చిన్నపాటి వార్నింగ్ ఇచ్చింది సమీరా. మీరు ధైర్యంగా ఉండండి మేడం, నేను చూసుకుంటాను కదా అంది ఆత్మవిశ్వాసంతో రమ్య. మరొక పావు గంటలో మధు లొకేషన్కి చేరుకుంది. కాసేపు తెలిసిన వాళ్ళతో మాట్లాడిన తర్వాత మేకప్ రూమ్లోకి వెళ్ళింది. రమ్య మరీ అమాయకురాలేం కాదు. మధుకి సమీరాకి మధ్యలో ఏవో గొడవలుండుంటాయని చూచాయిగా అర్థమైంది రమ్యకి. Sameera top heroine, Star Moon owner కూతురు, మధు మొట్టమొదటి సినిమా చేస్తున్న అనామకురాలు. సో ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎవరితో దూరంగా ఉండాలనే ఐడియా రమ్యకి ఆల్రెడీ వచ్చేసింది. అందుకే మధుని చూసిన వెంటనే రమ్య మొహం చిట్లించుకుంది. ఇక్కడ కూర్చో, మేకప్ చేస్తాను అని అంది కొంచెం గట్టిగానే. మధు పెద్దగా ఏం పట్టించుకోలేదు. రమ్య చూపించిన చైర్లో కూర్చుంది. రమ్య మేకప్ సా సామాగ్రి మొత్తం తీసుకొచ్చి ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టింది. వన్ మినిట్ సిస్టర్, నా మేకప్ సామాన్ మొత్తం నేను తెచ్చుకున్నాను, ప్లీజ్ వీటితోనే మేకప్ చేయండి అని అంది చాలా మృదువుగా మధు. రమ్య షాక్ తింది. మధు తన మేకప్ సామాను తనే తెచ్చుకుంటుందని అస్సలు ఊహించలేదు తను. ఒక క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు రమ్యకి. బట్ సమీరా మేడం తనని నమ్మి అప్పగించిన పని ఎట్టి పరిస్థితుల్లోనూ ఫెయిల్ అవ్వడానికి వీలేదు అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చింది రమ్య. అలా వీల్లేదు, నువ్వేమన్నా స్టార్ హీరోయిన్వా నీ మేకప్ కిట్ నువ్వే తెచ్చుకోవడానికి? నీ మేకప్ కిట్తో కాదు, ప్రొడక్షన్ టీం అరేంజ్ చేసిన మేకప్ కిట్ని వాడాలని మాకు ఇన్స్ట్రక్షన్ ఉంది, నువ్వు నోరు మూసుకుని కూర్చుంటే మంచిది అంది చాలా పొగరుగా. మధు ఒకప్పుడు అందరినీ గుడ్డిగా నమ్మి పిచ్చిగా మోసపోయి ఉండడం వల్ల దాదాపు ఎవరిని నమ్మని స్థాయికి ఎప్పుడో వచ్చేసింది.
ఎప్పుడైతే రమ్య ఓవర్గా రియాక్ట్ అయిందో మధుకి సహజంగానే డౌట్ మొదలైంది. కాసేపు తన మేకప్ కిట్ని మాత్రమే వాడమని రిక్వెస్ట్ చేసింది రమ్యని. బట్ మధు బ్రతిమలాడుతూ ఉండేసరికి రమ్య అంతకంతకు గొంతు పెంచి తను ప్రిపేర్ చేసిన మేకప్ ఐటమ్స్ మాత్రమే వాడి తీరాలని కరాఖండిగా చెప్పేసరికి మధుకి తన అనుమానం నిజమని అర్థమైపోయింది. నువ్వు ఇంతలా పట్టుబడుతుంటే నాకు ఎందుకో డౌట్ వస్తుంది సిస్టర్, ఇందులో ఏమైనా కలిపావా అని. నేను దీనిని టెస్ట్ టెస్ట్ చేయిస్తాను. ఇందులో నా స్కిన్కి హార్మ్ చేసే ఏ ఎలిమెంట్స్ ఉన్నా నీ మీద కేసు పెట్టి నిన్ను జైలుకి పంపిస్తాను అంది సీరియస్ లుక్తో వార్నింగ్ ఇస్తూ. రమ్య ఫ్యూజ్ ఎగిరిపోయింది. మధుని భయం భయంగా చూస్తూ గుట్కలు మింగింది. అంతలోనే తన భయాన్ని కవర్ చేసుకుంటూ, అయ్యో మేడం, నా మీద మీరు అనవసరంగా డౌట్ పడుతున్నారు. మీకు మీ పర్సనల్ మేకప్ కిట్ మాత్రమే వాడాలని అంత ఇంట్రెస్ట్ అయితే అలాగే చేద్దాం, కూర్చోండి అంది. బట్ రమ్యకి మనసులో భయంగానే ఉంది, మధు ఈ విషయం గురించి ఏం చేయబోతుందో అని. బట్ రమ్య భయపడ్డట్టుగా మధు ఈ విషయం మీద ఏమీ రాద్ధాంతం చేయలేదు. తన మేకప్ కిట్ ఇచ్చి కామ్గా చైర్లో కూర్చుంది. రమ్య మధు మేకప్ కిట్ని వాడుతూ మధుకి మేకప్ చేయసాగింది. మధుకి తను సమీరా వల్ల ట్రబుల్ ఫేస్ చేయాల్సి వస్తుందని ఖచ్చితంగా తెలుసు. కానీ తన షూటింగ్ మొదటి రోజే ఇలాంటి చీప్ ప్లాన్స్ వేస్తుందని అస్సలు తను ఊహించలేదు. పాపం రమ్య చదరంగంలో బంటు లాంటిది. తన అమాయకురాలు. అసలైన మాస్టర్ మైండ్ సమీరాయే. ఈ ఇన్సిడెంట్ కూడా మంచికే జరిగిందిలే, కొంచెం జాగ్రత్తగా ఉండాలని మొదటి రోజే అర్థమైంది అనుకుంది మధు. తన సీన్ కోసం ఎదురు చూస్తూ మళ్ళీ డైలాగ్స్ని చదువుకుంటుంది మధు. పక్కనే టెక్నీషియన్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ మాటలకి డిస్ట్రాక్ట్ అయింది మధు. వాళ్ళ మాటల సారాంశం ఏమిటంటే ఈరోజు షూటింగ్కి చాలా గులాబీలు అవసరమని, కానీ ఎక్కడా దొరకలేదని, దాంతో డైరెక్టర్ చాలా చాలా అప్సెట్ అయ్యాడని. తన షూటింగ్ ఫస్ట్ డే రోజునే ఇలా అయ్యేసరికి మధుకి కొంచెం బాధగా అనిపించింది. ఇంతలో నువ్వు రెడీనా మధు అనుకుంటూ సుభాష్ వచ్చాడు. ఎస్ సార్ అని పొలైట్గా ఆన్సర్ చెప్పింది మధు. అంతలోనే గులాబీల సంగతి గుర్తుకొచ్చి, మీరు గులాబీలు దొరకలేదని అప్సెట్ అయ్యారని విన్నాను, నిజమా అని అడిగింది. అవును అని తలూపి, ఈ సీన్ రాసుకున్నప్పుడు నేను గులాబీలు ఉండాలి అనుకున్నాను, బట్ బ్యాడ్ లక్ దొరకలేదు, that's okay, గ్రాఫిక్స్తో మేనేజ్ చేయొచ్చులే, ట్రై చేస్తాను అన్నాడు. అయ్యో అన్నట్టుగా ముఖం పెట్టి, ఒక చిన్న డౌటు, పదహైదవ శతాబ్దపు స్టోరీ అన్నారు, అప్పటికి మన ఇండియాలోకి గులాబీలు వచ్చాయా? నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను అంది చాలా అంటే చాలా పొలైట్గా మధు. గట్టిగా నవ్వేశాడు సుభాష్. నీ క్వశ్చన్కి నాకు ఆన్సర్ తెలియదు మధు, జనాలు ఎంజాయ్ చేసినంత వరకు లాజిక్ అక్కర్లేదు సినిమాలకి అన్నాడు. ఇలా సంభాషణ జరుగుతూ ఉండగా కొరియర్ వచ్చింది. కొరియర్ బాయ్ ఇక్కడ మధు అంటే ఎవరు అని అడిగాడు. నేనే అంది మధు. మీకు కొరియర్ మేడం అన్నాడు. ఎక్కడి నుంచి అని అడిగింది సైన్ చేస్తూనే. ఎందుకంటే తన షూటింగ్ లొకేషన్ దాదాపుగా ఎవరికీ తెలీదు, ఎవరు ఏం పంపించారా అని అనుమానంతో. బెంగళూరు నుంచి మేడం అని చెప్పాడు కొరియర్ బాయ్. షాక్ తింది మధు, తనకి బెంగళూరు నుంచి కొరియర్ పంపే వాళ్ళు ఎవరున్నారా అని. వచ్చిన కొరియర్ చూపించాడు ఆ బాయ్.
మధు సుభాష్లతో సహా అక్కడున్న జనాలంతా నోళ్లు వెళ్ళబెట్టారు. చూస్తే పెద్ద ట్రక్ నిండా గులాబీలు. షాక్ తింది మధు. అది ఎవరు పంపించారో మధుకు అర్థమైంది. బట్ బెంగళూరు నుంచి ఎలా వచ్చాయి? అతనుండేది బెంగళూరులో కాదు కదా అనుకుంది. బట్ ఆ గులాబీలను తను యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. ఇలా చూడు, అవి రిటర్న్ పంపించేయి, నాకు అవి అక్కర్లేదు అని చెప్పింది కొరియర్ డెలివరీ బాయ్తో కోపంగా. మేడం, దీనిలో అడ్రస్ సరిగ్గా లేదు, మీరు రిటర్న్ చేయాలనుకుంటే మళ్ళీ కొరియర్ చేయాలి, అంతేగాని నేను వీటిని రిటర్న్ తీసుకోవడం కుదరదు అని చెప్పాడు. మధుకేం చేయాలో అర్థం కాలేదు. సుభాష్ ఒక్క క్షణం ఆలోచించి, మధు, నీకు ఈ గులాబీలు అక్కర్లేదు కాబట్టి నేను షూటింగ్కి వాడుకుంటాను, నువ్వేమంటావు అని అడిగాడు. సుభాష్ మాటని మధు ఎలా కాదనగలుగుతుంది? మీ ఇష్టం సార్ అంది. మధుకి ట్రక్తో గులాబీలు కొరియన్ కొరియర్ వచ్చాయన్న విషయం అక్కడ హాట్ టాపిక్ అయిపోయింది. దాదాపుగా ప్రతి ఒక్కరు దాని గురించే డిస్కషన్ చేస్తున్నారు. గులాబీలు కొరియర్ అంటే అది బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి అని అందరికీ తెలుసు. మధు రిజెక్ట్ చేసిందంటే మధుకి అతన్ని ప్రేమించట్లేదని ఈ విషయం అందరికీ అర్థమైంది. చాలామంది అమ్మాయిలు మధుని చూసి జెలసి ఫీల్ అయ్యారు. అందరికన్నా ఎక్కువ మండిపోయింది మాత్రం సమీరానే. సినిమాల్లో తప్ప ఇలాంటి సీన్ బయట ఎక్కడా చూడలేదు. అంటే మధుకి చాలా రిచ్ లవర్ ఉన్నాడా? మరి మధు అతని గిఫ్ట్ని ఎందుకు ఇష్టపడలేదు? అతనంటే మధుకి ఎందుకు ఇష్టం లేదా? అంటే మధు సూర్యాని ఇంకా ప్రేమిస్తూనే ఉందా? సమీరా కళల్లో మళ్ళీ సంతోషం కనపడింది. తను నిజంగా కోరుకునేది ఇదే. సూర్యాని మర్చిపోలేక, దగ్గర కాలేక మధు కుల్లి కుల్లి ఏడవాలి, అప్పుడే తనకి హ్యాపీనెస్ అంటూ స్థిరంగా అనుకుంది సమీరా. మధు కోసం గులాబీలు ట్రక్ నిండా రావడం సమీరా డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. మార్నింగ్ రావడంతోనే సూపర్ ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యి ఈ పాటికి రిజల్ట్ వచ్చేయాలి. బట్ ఇంకా ఎందుకు రాలేదో అర్థం కాలేదు సమీరాకి. రమ్య ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళింది. నేనిచ్చిన కెమికల్ పౌడర్ని మధుకు వేసే మేకప్లో కలిపావా? సూటిగా అడిగింది. మేడం, ఆ మధు తన మేకప్ కిట్ తనే తెచ్చుకుంది. నేను ప్రిపేర్ చేసింది వాడి తీరాలని నేను ఎంత చెప్పినా వినలేదు. పైగా అందులో ఏదో కలిసి ఉంటుందని డౌట్ పడింది. అందుకే నేను ధైర్యం చేయలేకపోయాను అంది రమ్య. ఆ మాట విన్న సమీరా పిడికిలు బిగుసుకున్నాయి. కోపంతో పళ్ళు చూర్ణం అయిపోతాయేమో అనేంతగా పళ్ళు కొరికింది. ఆమె కోపం కట్టలు తెంచుకుంది. ఛీ, నీకు అప్పజెప్పింది చిన్న పని, ఇది కూడా చేయలేకపోయావా? నీలాంటి దాన్ని నమ్మి నీకు ఈ పని అప్పగించా చూడు, నాదే తప్పు. పెద్ద పెద్ద డైలాగులు చెప్పడం వచ్చు కానీ పని చేయడం రాదు. నా కళ్ళకి నువ్వు కనిపించకు, కనిపిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. గెట్ లాస్ట్ అని అరిచింది. కాదు కాదు, రంకెలేసింది. ఆ సౌండ్కి వెన్నులో వణుకు పుట్టి రమ్య సమీరా కేసి చూడకుండా పారిపోయింది. మార్నింగ్ దేవతలా మాట్లాడిన సమీరా ఇప్పుడు ఇలా దెయ్యంలా ఎందుకు మారిపోయిందో పాపం రమ్యకు అర్థం కాలేదు.
మధు మొదటి సినిమాలో మొదటి సీన్. స్క్రీన్ ప్లే ప్రకారం తెర మీద సెలయేరు, రాజహంసలు, అందమైన పక్షులు, పురివిప్పి నాట్యం చేస్తున్న నెమళ్ళు, గొంతెత్తి కమ్మగా కూస్తున్న కోయిల, అందమైన పూల మొక్కలు, రంగురంగుల పువ్వులు, లతలు, పొదలు, గంతులేస్తున్న లేళ్ళు, ఇలా ప్రకృతిలోని అందాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కనిపించాలి. బహుశా ఈ లొకేషన్లో అవన్నీ లేవు కనుక తర్వాత దాన్ని ఎడిటింగ్లో యాడ్ చేస్తారు కాబోలు. స్క్రీన్ ప్లే ప్రకారం ఇదంతా ఒక ఉద్యానవనంలో జరుగుతూ ఉంది. చాముండేశ్వరి ఆమె స్నేహితుల మీద ఈ సీన్ తీయబడుతుంది. మొదటగా అందమైన అమ్మాయిల గుసగుసలు, కేరింతలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే చాముండేశ్వరి తన స్నేహితురాల్లో స్నేహితురాలతో ఆడుకుంటుందన్నమాట. అందులో కొంతమంది అమ్మాయిలు ఉయ్యాలూగుతూ ఉన్నారు. అందులో ఉయ్యాల ఊగుతున్న ఒక అమ్మాయి మీదకి కెమెరా ఫోకస్ చేయబడి ఉంది. ఉయ్యాల ముందుకొచ్చిన ప్రతిసారి ఆ అమ్మాయి యొక్క ఒక్కొక్క శరీర భాగం కనపడుతూ ఉంది. శరీరాన్ని కాకుండా ఆభరణాల మీద ఫోకస్ చేసి తర్వాత శరీర భాగాన్ని చూపిస్తున్నారు. మొట్టమొదట ఆమె అందమైన పాదాలు దర్శనమిచ్చాయి. వాటికి పారాణి పెట్టబడి ఉంది. ఆ తర్వాత ఆమె కాళ్ళ గజ్జెలు, ఆ తర్వాత నడుముకున్న వడ్డాణం, ఆపై ఆమె సన్నటి నడుము, ఆ తర్వాత మెడలోని హారాలు, చేతికున్న గాజులు, చేతులు, చిట్ట చిట్ట చివరికి ఆమె అందమైన ముఖం ఫ్రేమ్లోకి వచ్చింది. ముఖం కూడా ఒకేసారి కనపడలేదు. ముందుగా ఆమె పెదవులు, ఆపై ముక్కు, కళ్ళు, కనుబొమ్మలు, నుదురు, ఆ తర్వాత ఆమె పూర్తి ముఖం. ఇలా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. కెమెరామ్యాన్ ప్రతిభకి అద్దం పట్టేలా ఉంది ఆ చిత్రీకరణ. ఆమె ముఖంలోని చిరునవ్వు యువకులకి గాలం పట్టి లాగేలా ఉంది. ఈ సీన్ సినిమా థియేటర్లో చూసిన తర్వాత ఆమె అందానికి అభిమానులు దాసోహం అంటారు. ఈ ఒక్క సీన్తోనే ఆమె లక్షలాది అభిమానులు సంపాదించుకుంటుంది అనడంలో అస్సలు సందేహమే లేదు. ఇంతలో ఆమె స్నేహితురాల్లో ఎవరో అరిచారు, చాము, మీ బావ విజయసింహ వచ్చాడే నీకోసం. అంతే, చాముండేశ్వరి శరీరం ఒక్కసారిగా తత్తరపాటు గురై ఉయ్యాలో నుంచే ఒక్కసారిగా కింద పరిచి ఉన్న గులాబీల మీద పడింది. ఈ చిన్న సీన్లో మధు చాలా భావాలు పలికించాలి. మొదట ప్రశాంతంగా చిరునవ్వుతో ఉయ్యాలు ఊగుతూ ఉండాలి. ఆ తర్వాత ముఖంలో కొంచెం సిగ్గు, కొంచెం భయం కలగలిపి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. పర్ఫెక్ట్గా కావాల్సిన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది మధు. కిలకిలా నవ్వారు ఆమె స్నేహితురాళ్ళు. అందులో ఒక ఆమె కొంటిగా, మీ బావంటే ఎంత ప్రేముందో అంత భయం కూడా ఉందే నీకు. అతని పేరెత్తితే చాలు నీ శరీరం నీ అదుపులో ఉండదే హహహ అంది ఏడిపిస్తూ. చాముండేశ్వరి ఆ గులాబీల మీద ఒక కాలు చాపి మరొక కాలు మడిచి వయ్యారంగా కూర్చుంది. తన రెండు చేతుల్ని మోకాలపై పెట్టి తన ముఖాన్ని ఆ చేతులపై పెట్టింది. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడి ఉంది. ఆమె అందమైన పెద్ద కళ్ళు అందంగా రెపరెపలాడుతున్నాయి. ముఖంలో చిరునవ్వు కొంచెం పెరుగుతూ కొంచెం తగ్గుతూ ఆమె ఎంత సిగ్గుపడుతుందో తెలియజేస్తూ ఉంది. ఎందుకే నన్ను ఏడిపిస్తున్నారు అంది చిరుకోపంతో. చుట్టూ గులాబీలు, మధ్యలో గులాబీ లాంటి అందమైన అమ్మాయి. ఏ చిత్రకారుడైనా ఇంతటి అందమైన దృశ్యాన్ని చిత్రించలేడు అన్నంత అందంగా ఉంది ఆ దృశ్యం. చాముండేశ్వరి స్నేహితురాలు తార తన అభిప్రాయం చెప్పింది. అయినా చాము, మీ బావకి నీకన్నా మహారాజు గారి మీదే ప్రేమ ఎక్కువ. నువ్వు మాత్రం మీ బావ మీద చాలా ఆశలు పెంచుకుంటున్నావు. నీ మెడలో తాళి కట్టే సమయంలో మహారాజు గారు యుద్ధానికి వెళ్ళమంటే నిన్ను వదిలేసి యుద్ధానికి వెళ్ళిపోతాడు నీ బావ. నిజమైన దేశభక్తులకి సంతోషం ఉండదు. నీ గురించి ఆలోచిస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. చాముండేశ్వరి అందంగా నవ్వింది. నా గురించి నువ్వు భయపడక్కర్లేదు తారా. నేనంటే మా బావకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. అయినా దేశభక్తి మా రక్తంలోనూ మా నరాల్లోనూ జీ జీర్ణించుకుని ఉంది. మహారాజు గారు ఆడపిల్లలకి సైన్యంలో చేరే అవకాశం ఇస్తే సైన్యంలో చేరే మొదటి ఆడపిల్లని నేనే అవుతాను. మహారాజుని ప్రజల్ని రక్షించుకోవడానికి మా బావతో పాటు నేను కూడా యుద్ధానికి వెళ్తాను. మా బావ కంటే ముందుగా ప్రాణత్యాగానికి నేనే సిద్ధంగా ఉంటాను. చివరి వాక్యాలు చెప్పేటప్పుడు ఆమె కళ్ళల్లో తెలియని పట్టుదల, దేశభక్తి కనిపించాయి. మొదటి సీన్ పూర్తయింది. సింగిల్ టేక్లోనే ఓకే అయిపోయింది. మధు అద్భుత నటనకి అందరూ షాక్. టెక్నీషియన్ అంతా ఒక్కసారిగా చప్పట్లు కొట్టారు. సుభాష్ మాత్రం విజయ గర్వంతో చూశాడు. మనసులో this is my selection అనుకున్నాడు. Good acting Madhu, keep it up అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు మ సుభాష్. పొలైట్గా thank you చెప్పింది మధు. సమీరా మాత్రం అసూయతో రగిలిపోయింది, కానీ బయటపడలేదు. అందరితో పాటే చప్పట్లు కొట్టింది. భరద్వాజ్ మాత్రం చాలా థ్రిల్ ఫీల్ అయ్యాడు. You are amazing Madhu. మొదటి సినిమాలో మొదటి సీన్ని సింగిల్ టేక్లో ఓకే అయ్యి ఓకే అయిన ఆర్టిస్టుల లిస్టులో నువ్వు కూడా చేరిపోయావు, కంగ్రాట్స్ అన్నాడు. అతని కళ్ళలో ఏదో మెరుపు. Thank you sir అంది చిరునవ్వుతో. భరద్వాజ్ గొంతు సవరించుకుని మధు చెవిలో, నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావని చెప్పావు, అతనేనా ఆ రోజెస్ పంపింది అడిగాడు కుతూహలంగా. మధు ఒక్కసారిగా షాక్ తింది. ఏమోనండి, అడ్రస్ లేదు, ఎవరు పంపారో తెలియలేదు అంది అనీజంగా ముఖం పెట్టి. అలాగా అని భరద్వాజ్ ఆలోచిస్తుంటే ఇంతలో ఎవరో ఒక అసిస్టెంట్ వచ్చి, మేడం ఆ గులాబీలతో పాటు అందులో ఒక లెటర్ కూడా ఉంది అని ఒక కవర్ ఇచ్చాడు. భరద్వాజ్ చాలా క్యూరియాసిటీతో కవర్ కేసు చూశాడు. అతని ముందే మధు కవర్ ఓపెన్ చేసి లెటర్ బయటికి తీసింది. భరద్వాజ్ తదేకంగా చూస్తూ ఉంటే అతనికి దూరంగా వెళ్ళి లెటర్ చదివింది. డియర్ మధు, నీ ఫస్ట్ మూవీ ఫస్ట్ డే షూటింగ్కి నా అభినం అభిబంధనలు. మనసులో మధు, అభిబంధనలేమిటి, బహుశా అభినందనలు అయి ఉంటుందిలే కొని నువ్వు కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలని కోరుకుంటున్నాను. ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలా?
హ్మ్, బహుశా ఎవరెస్ట్ అంత ఎత్తుకి ఎదగాలని వీడి కవి హృదయం కాబోలు అనుకుంటూ, నీ బుగ్గలు వడాపావులా చాలా బాగుంటాయి. ఛీ, వీడి పోలిక తగలయ్యా. మూడు గులాబీలు ఇస్తే I love you అని అర్థం. నీకు ట్రక్తో గులాబీలు పంపిస్తున్నాను. నువ్వంటే నాకు ఎంత ప్రేమో అర్థం చేసుకో మరి. చికెన్ మటన్ కంటే కూడా నువ్వంటేనే నాకు ఇష్టం. కర్మరా బాబు, ఏం పోలికరా ఇది. నువ్వు నన్ను తప్ప ఎవరిని ప్రేమించినా నేను అస్సలు ఒప్పుకోను. ప్రేమతో చాచా. ఈ లెటర్ చదివాక ఆమె ముఖంలో రంగులు మారాయి. లెటర్ని కవర్లో పె కప్పెట్టేసి తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంది. భరద్వాజ్ ఫజిల్డ్గా ముఖం పెట్టాడు. ఆగలేక మళ్ళీ అడిగాడు, ఎవరు మధు అని. నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని సమాధానం చెప్పింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.